ప్రజారాజ్యం పార్టీ ఇప్పటి వరకు ఉండి ఉంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలా కీలకంగా మారి ఉండేది?
ప్రజారాజ్యం పార్టీ ఇప్పటి వరకు ఉంటే ఆదికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోని బడుగు బలహీన వర్గాలని, బీసీ, ఎస్టీ, ఎస్సీలని ఇలాంటి వాళ్ళందరికీ చాలా మంచి జరిగేది, చాలా బాగుండేది. ఆంధ్రప్రదేశ్ కూడా ఎంతో అభివృద్ధి జరిగేది. ఎందుకంటే ఆయన పర్యాటక శాఖ మినిస్టర్గా రెండు సంవత్సరాలే, అతి కొద్ది కాలమే, తక్కువ కాలమే ఉన్నా సరే ఆయన ఏ రకమైన ఫైనాన్షియల్ పొల్యూట్ కాకుండా తనకిచ్చిన పదవికి తను ఎంతో న్యాయం చేశారు. అలాగే ప్రజారాజ్యం పెట్టినప్పుడు పెట్టడానికి కూడా కారణం కూడా అదే. మనము ఒక ఒక యాక్టర్గా ఉండి ఎంత సమాజానికి చేయగలుగుతున్నాము, అలాంటిది పార్టీ పెడితే మనం ఇంకొంచెం ముందుకు బాగా చేయొచ్చు కదా ప్రజలకి అన్ని రకాలుగా సహాయం అని చెప్పేసి ఆయన ముందుకొచ్చారు. ముందుకొచ్చి ప్రజారాజ్యం పార్టీని పెట్టడం జరిగింది. ఆ ప్రజారాజ్యం పార్టీ ఇప్పటికన్నా ఉంటే కనుక ఈరోజు మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు.
నిజానికి ఆ రోజుల్లో chiranjeevi గారు కనుక ఒత్తిడికి లోనవ్వకుండా ఉండి పార్టీని కనుక కంటిన్యూ చేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కనుక chiranjeevi గారు ప్రజారాజ్యం పార్టీ కనుక పోటీ చేస్తున్నట్లయితే నిజానికి ఆయన ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చుండేవాడు. దానికి కారణాలు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం, ఈ జగన్ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద జరిగే దాడులు, ప్రజలను పెట్టే ఇబ్బందులు, కొత్త కొత్త చట్టాలు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ లాంటి కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి సామాన్యులకి ఎంతో నష్టం చేస్తున్న పరిస్థితి chiranjeevi గారు లాంటి వ్యక్తి కనుక ముఖ్యమంత్రిగా వచ్చుంటే జరిగి ఉండేది కాదు. దురదృష్టమో మరొకటో తెలియదు కానీ రెండు వేల పంతొమ్మిదిలో కనుక chiranjeevi గారు కనుక ముఖ్యమంత్రిగా ఉండుంటే ఈ రాష్ట్రాల్లో లేదంటే ఈ దేశంలో కూడా ఆయనకు మంచి పేరు వచ్చి ఉండేది. అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా కొంత తప్పు చేశారని భావించాల్సి వస్తుంది. chiranjeevi గారిని దూరం చేసుకోవడం వల్ల ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా లేకపోవడం రాష్ట్రానికి ఎంతో నష్టం జరిగిందని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను.
వృద్ధ రాజకీయవేత్త ఒక మహాసభలో అన్నారు, రాజకీయం అంటే డబ్బుమయమైపోయింది, తెలుగు రాష్ట్రాల్లో రెండు కులాల వారే కొనగలరు, అందుకోసమే వాళ్ళు రాజకీయాలు అభివృద్ధి చెందుతున్నారు. కొనటం అంటే మీకు అర్థమై ఉంటుంది, ఎన్నుకున్న నేతల్ని కానీ వాళ్ళని కానీ ప్రజల్ని కానీ డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం లాంటిది. ఇది రెండు సామాజిక వర్గాల వాళ్ళే చేయగలుగుతున్నారు, అందుకనే వీళ్ళే పరిపాలించగలుగుతున్నారు.
ఎవరికి నీ ఓటు?
మీరేమనుకోనంతే.
అనుకుని ఏం పీకుతానులే, పర్లేదు చెప్పు.
మీరు రెండు వేలు ఇచ్చినారు, అవతల పార్టీ వాడు వెయ్యే.
మరి కొత్త పార్టీ?
వాళ్ళ దగ్గర డబ్బు లేదటయ్యా.
సరే దొబ్బింది.
మా ఇంట్లో మొత్తం ఐదు ఓట్లు కాబట్టి మూడు ఓట్లు మీకు, రెండు ఓట్లు అవతల పార్టీకి. మీరే చెప్పండి, న్యాయం ఉండాలి కదయ్యా.
ఉండాలిగా. సూపర్ అయ్యా.
నేను రాజకీయం నుంచి దూరంగా ఉన్నాను, కానీ నా నుంచి రాజకీయం దూరం కాలేదు.